VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలంలో జరిగిన రైతు రుణమాఫీ సంబరాల్లో ఎంపీ సురేష్ షెట్కార్ పాల్గొన్నారు. హుగ్గెల్లి రైతు వేదికలో నిర్వహించిన రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమంలో మాజీ మంత్రి చంద్రశేఖర్, రాష్ట్ర సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ గిరిధర్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు రైతులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలోనే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. రైతులకు రుణమాఫీ సొమ్ము విషయంలో బ్యాంకు అధికారులు ఇబ్బందులు పెట్టినా తమ దృష్టికి తీసుకువెళ్తే వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మూడు విడతల్లో జరుగుతున్న రుణమాఫీ ప్రక్రియలో ఇబ్బందులు ఉన్న రైతులు వ్యవసాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు.
అందరినీ అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తలు ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయడం కోసం.
మరి వారు అన్నారు, ఇంకా ఎక్కడ సమస్యలు వస్తే మీకు బ్యాంక్ వాళ్ళు ఇబ్బంది పెడితే మా దృష్టి చేయండి, మా అధికారులు అధికారుల దృష్టి చేయండి, మా నాయకుల దృష్టి చేయండి. మేము వస్తాం బ్యాంకులో, ఏమైనా ఎందుకు ఇస్తున్నావు బ్యాంక్ మేనేజర్, ఎందుకు మాకు అయితే లేదు, ఏం సంగతి? ఇది ఐదేళ్ల సంగతి. పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు మనం మరి మరి పాత ఎన్ని తీయగలరు? ఇప్పుడే మన చెప్తున్నాను, ఈ ఐదు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరం నుంచి ఈ ఇరవై నాలుగు వరకు ఏదైతే ఉన్నాయో అవన్నీ మనకు మాపు అవుతాయి. ఇక్కడ మీకు ఇబ్బంది అయితే మేము అందరం మేము ఉన్నాము, అధికారులు అగ్రికల్చర్ అధికారులు ఉంటారు, ఏడి గారు ఏఈ గారు వీళ్ళందరూ ఉంటారు. మొత్తం మన ప్రభుత్వ ఆదేశాలున్నాయి. ఎక్కడైనా రైతుకు ఇబ్బంది అయి రుణమాఫీ రాకపోతే ఎందుకు అయితలేదు పోయి అడిగి మీరు పని చేయించండి, రుణమాఫీ చేయించండి, డబ్బులకు ఏం కొదలేము, అన్ని డబ్బులు ముప్పై ఒక వెయ్యి కోట్లు మేము ఇచ్చినామని గట్టిగా మన ముఖ్యమంత్రి గారు మన మంత్రి వారు చెప్తా ఉన్నారు. అంతే, దయచేసి అధికారులు మనం అందరం కూడా ఈరోజు ఒక పెద్ద మహత్తరమైన కార్యక్రమాన్ని ఈరోజు మనము హుగ్గెల్లిలో నిర్వహించుకుంటున్నాం. మరి రైతులకు భవిష్యత్తు కోసం రేపు రైతు బంధు కూడా మీరు చూసినారు, రైతు బంధు కూడా మనకు మన పడ్డది. ఎలక్షన్ అయినా ఉన్నా కానీ మొత్తం మన అందరికీ రైతు పడ్డదా కదా. మళ్ళీ ఇంకా ఆర్థిక పరిస్థితి పెరుగుతా పోతే ఇంకా పెంచేది ఉంది దాన్ని. ఇప్పుడే బాధ్యత చేసి చేసి.